భగీరథ నల్లలు పెట్టిర్రు, మాకు ఒక బొట్టు నీళ్ళు రావు.
మిషన్ భగీరథ పెట్టిరు కదమ్మా, మిషన్ భగీరథ పెడితే మీ ఇంటికి నీళ్ళు వస్తున్నాయా?
అత్తలేవు.
ఆ? మిషన్ భగీరథ నీళ్లు వస్తున్నాయి వస్తున్నాయి అని చెప్పేసి మండలంలో అందరు చెప్తున్నారు. మరి మిషన్ భగీరథ నీళ్లు మీకు అత్తలేవా?
అత్తలేవు.
అబద్ధం ఆడుతున్నారా?
అబద్ధం ఆడతలేను, నల్లలు ఇడిసి చూడు మా నల్ల.
ఆ? ఇది పరిస్థితి. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం నర్మల గ్రామంలో మిషన్ భగీరథ పరిస్థితి. మరి ఇంటింటికి భగీరథ నీళ్లు, స్వచ్ఛమైన నీళ్లు, అచ్చమైన నీళ్ళు అని చెప్తున్నారు కదా. మరి ప్రజల బాధలు గోసలు ఈ పరిస్థితిగా ఉంటే అధికారులు ఏం చేస్తున్నట్టు? మిషన్ భగీరథ అధికారులు మరి ప్రత్యేకంగా ఇంటింటికి నల్ల పెడతాము, అందరికి నీటి సరఫరా చేస్తున్నామని చెప్పేసి పేపర్ స్టేట్మెంట్ గవర్నమెంట్ ప్రకారం అందరు చెప్తున్నారు. మరి ఇప్పుడు ఈ అమ్మ బాధ తెలుసుకుందాం. నీళ్లు వస్తున్నాయా వస్తలేవా?
అత్తలేవు బిడ్డ, బొట్టు అత్తలేవు.
ఆ? అంటే బంగారు తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు కూడా దొరక
ఇంటింటికి నల్ల పోపిస్తాను. ఏది నల్లేది నాకు, ఎడారి ఉన్నది నాకు. ఇప్పుడే గిట్లా ఎండాకాలంలో ఎట్లా ఏం తాగాలి, ఎట్లా బతకాలి?
చూసినావా ఈ పరిస్థితి? ఇటువంటి పరిస్థితి అంటే నీళ్లు అందిన పరిస్థితి ఉన్నది.
అగో పైపు పెడతావా చూడు, వస్తున్నాయా? ఒక్క బొట్టు రానియరు. నీళ్ళు సలవతి కావాలి నాకు. నీళ్ళు ఎక్కడి నుంచి అన్న ఈ నీళ్ళు పోయాలి, భగీరథ నీళ్ళు పోయాలి. నా ఇంటి నల్లలు రావాలి నాకు.
మంత్రి గారికి ఏం చెప్పాలనుకుంటున్నావు అమ్మా?
మాకు నీళ్ళు కావాలి.
ఆ?
నీళ్ళు, భగీరథ నీళ్ళు, మిషన్ భగీరథ నీళ్ళు పెట్రి నల్లలు ఒక్క సుక్క అడవై.
నీళ్ళు.
ఏం చేయాలి నాకు? ఆ నీళ్ళ సలవతి చెయ్యాలి. ఒంటరిగా బతుకున్నది నాది, ముండరాలు బతుకు, నీళ్ళు లేవు నాకు. ఇక ఆ సార్కు మరి ఏం చెప్తాడో, ఇక నాకు నీళ్ళ సలవతి అయితే కావాలి. ఎత్తుకొచ్చుకున్న సతనైతే.
ఏ ఊరు మీది?
నర్మల, గంభీరావుపేట, సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల.
మండలమేంది? జిల్లా? రాజన్న సిరిసిల్ల. ఇది పరిస్థితి. చూద్దాం మరి ఇంటికి నీళ్ళు వస్తాయా రావా అనేది ప్రత్యేకంగా చూస్తున్నాండి. జై హో భారత్.